ఒక పెద్ద నగరం ఉంది. ఆ నగరంలో ఎప్పుడూ శబ్దమే. కార్లు, బస్సులు, మొబైల్ ఫోన్ల శబ్దం, మనుషుల మాటల శబ్దం. అక్కడ ఒక మనిషి నిలబడి ఉన్నాడు. అతను వింతగా ఒక బోర్డు పట్టుకుని నిలబడ్డాడు. ఆ బోర్డులో నిశ్శబ్దం అమ్మబడును అని రాసి ఉంది. ప్రజలు చూసి నవ్వారు. ఏమిటి ఇది? నిశ్శబ్దం అంటే ఏముంది అమ్మడానికి అని అన్నారు. కొంతమంది పిల్లలు అంకుల్, నిశ్శబ్దాన్ని ఎలా అమ్ముతారు అని అడిగారు. ఆ మనిషి నవ్వి ఏమీ చెప్పేవాడు కాదు. ఒకరోజు చాలా డబ్బున్న ఒక వ్యాపారవేత్త వచ్చాడు. అతడు ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. ఫోన్ మాట్లాడుతూ, మీటింగులకు వెళ్తూ, ఎవరితోనో మాట్లాడుతూనే ఉండేవాడు. అతను ఆ బోర్డు చూసి అడిగాడు, నిజంగానే నిశ్శబ్దం అమ్ముతావా అని. ఆ మనిషి తల ఊపాడు. వ్యాపారవేత్త నాకు ఒక నిమిషం నిశ్శబ్దం కావాలి, ఎంత డబ్బు తీసుకుంటావ్ అని అడిగాడు. ఆ మనిషి పదివేల రూపాయలు అని జవాబిచ్చాడు. వ్యాపారవేత్త ఆలోచించలేదు. వెంటనే ఆ డబ్బు ఇచ్చాడు. ఆ మనిషి అతన్ని చిన్న గదిలోకి తీసుకెళ్ళాడు. అక్కడ టీవీ, మొబైల్, గడియారం ఏవీ లేవు. ఆ మనిషి ఇక్కడే కూర్చో, ఏమీ మాట్లాడొద్దు, ఏమీ చెయ్యొద్దు అని చెప్పి తలుపు మూసి వెళ్ళిపోయాడు. మొదట వ్యాపారవేత్తకు బోరుగా అనిపించింది. కూర్చోలేకపోయాడు. కదిలాడు, కాళ్ళు ఊపాడు. కాసేపటికి అతనికి ఒక శబ్దం వినిపించింది. అది బయట శబ్దం కాదు. అది అతని మనసులోని శబ్దం. తన జీవితాన్ని గుర్తు చేసుకున్నాడు. ఎప్పుడూ పని, ఎప్పుడూ డబ్బు, కానీ సంతోషం లేదు. ఒక నిమిషం అయిపోయింది. వ్యాపారవేత్త చేతులు కొంచెం కంపించాయి. కళ్ళు తడిచాయి. అతను నేను ఇరవై ఏళ్ళుగా నా మనసు మాటలు వినలేదు. ఈ రోజు మొదటిసారి విన్నాను అని నిశ్శబ్దాన్ని అమ్మిన వ్యక్తితో అన్నాడు. బదులుగా మనుషులు శబ్దానికి భయపడరు, నిశ్శబ్దంలో కనిపించే నిజానికి భయపడతారు అని నిశ్శబ్దాన్ని అమ్మిన వ్యక్తి చెప్పాడు.